कुर्बानी देना, हम लोग के ऊपर कुर्बानी वाजिब हो तो मालूम होने के बावजूद भी हमें कुर्बानी देनी चाहिए। और कुर्बानी में हमें हीले बहाने तलाश, अब हमें कुर्बानी कई को और ये भी मान लीजिए क्या क्या रखा कुर्बानी जो
الله أكبر لا إله أكبر الله أكبر لله الحمد الله أكبر الله أكبر لا إله إلا الله الله أكبر الله أكبر لا إله إلا الله الله أكبر الله أكبر لله.
ये नीयत है। अगर पूरी नीयत किसी भी आए तो दावे इस बात
ख्याल करेगा तो यहाँ आके अल्लाह ताला की इबादत करने के वास्ते जमा हो तो यहाँ आपको दुनिया की बातें करना हराम, जैसा सुपर खाना के जहाँ खुदा को याद किया जाता है, खुदा को बयान करके जो वाक़या तुम लोग सुनते और उससे सबक क्या हासिल होता है।
और आपके तज़किरे और आपके सवान हयात और खालिक़ कायनात ने जो कुरान करीम में जो बयान किया है, हम कुर्बानी भी देते हैं और उसके मसाइल भी हम जानते हैं कि कुर्बानी क्या है और क्यों देते हैं और उसकी वजह क्या है। इब्राहीम अलैहिस्सलाम कायनात है, हम लोगों को आज ईद उल अज़हा के मौके पर हम तमाम लोग अल्लाह रब्बुल आलमीन की बारगाह में जमा हुए। ये परवरदिगार आलम का बहुत बड़ा फ़ज़ल एहसान है कि उसने हम लोगों को यहाँ जमा होने की तौफीक दी कि हम मुसलमान हैं। कि आज हम मुसलमान की हैसियत से अल्लाह रब्बुल आलमीन की बारगाह में मुसलमान और इस्लाम की हैसियत से आज इस्माइल अलैहिस्सलाम के बदले परवरदिगार आलम ने जन्नत से एक दुम्बे को भेजा है और इब्राहीम अलैहिस्सलाम वो दुम्बे को अल्लाह ताला की राह में आप और इब्राहीम अलैहिस्सलाम जो कुर्बानी के वाक़यात की तज़किरे से और आप।
ఇంకా మంగళగిరి ప్రజలకు నేను హామీ ఇచ్చాను, చెక్ పెట్టండి, నేను ఆదేశాలు జారీ చేస్తాను జరిగింది. ఓకేనా? హాయిగా on the record on the record అంటే హాయి కెమెరాలు మనం మాట్లాడుకున్నాం. ఎందుకంటే ఎవరు
దాడులు జరుగుతున్నాయి దాని మీద. వైసీపీ అదే తెలుగుదేశం కార్యకర్తలు వైసీపీ కార్యకర్తల మీద దాడులు జరుగుతున్నాయి.
ఎక్కడ గత పన్నెండు రోజులుగా ముగ్గురు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వైకాపా పార్టీ చంపింది, దానికి సమాధానం చెప్పమనండి. తుమ్మపూడిలో మంగళగిరిలోనే మైనార్టీ సోదరుల్ని వైకాపా నాయకుడు చంపాడు, కర్ర బ్యాట్ పట్టుకుని కొట్టి చంపేశాడు. వాళ్ళు మా కార్యకర్తలను చంపి ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని ఈ ప్రశ్న అడుగుతున్నారు?
కింద పడిన బాయ్ కిందకి.
ఏమో ఈరోజు కూడా తాడిపత్రిలో మా కార్యకర్తను చంపేశారు. చంద్రబాబు నాయుడు గారు ఓర్పు సహనంతో మమ్మల్ని ఉండమన్నారు కనుక ఓర్పు సహనంతో ఉన్నాం. లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయమన్నారు కనుక మేము ఎక్కడ ఇష్యూ చేయట్లా. మంగళగిరిలో కూడా లా అండ్ ఆర్డర్ ఉండాలి, నేను ఇష్యూ చేయట్లా. నేను నాకు రెండు నిమిషాలు చెప్తున్నా, నేను మిమ్మల్ని అడుగుతున్నా, ఎక్కడండి వైకాపా కార్యకర్త ఎవరు దెబ్బ తగిలింది, ఎవరిని చంపాము? మేము ఒక్కడి జోలికి వెళ్ళాం మేము. వాళ్ళు ముగ్గురు మమ్మల్ని చంపి తిప్పి మా పైన ఆరోపణ చేస్తాం, కరెక్ట్ కాదు.
సార్, ఋషికొండ ప్యాలెస్ బ- బహిర్గతమైంది ఏంటి సార్? ఐదు వందల కోట్లు ప్రజాధనం.
ఇంకా మీరు మొత్తం చూడలే, ఇంకా చాలా ఉందని. ఇంకా ముఖ్యమంత్రి గారు దానిపైన నివేదిక అడిగారు, ఎంత ఖర్చు అయింది, దేనికి ఖర్చు పెట్టారు, మొత్తం డీటెయిల్స్ అడిగారు. ఇంకా రావాల్సిన అవసరం ఉంది. ఇదే కాదు, ఇలా చాలా కట్టినట్టున్నారు. అన్ని వివరాలు వచ్చిన తర్వాత ప్రజల ముందర పెడతాం.
వాళ్ళ ఇంట్లో కూడా ఫర్నిచర్ ముప్పై నలభై ఆరు కోట్లు ఉందంట. ఆ, మరి కోడెల శివప్రసాదరావు గారు అదే కేసులో ఆత్మహత్య చేసుకున్నారు.
అదంతా అధికారులు వాళ్ళ ప్రాసెస్ వాళ్ళు ఫాలో చేసుకుంటారు. Thank you.
Thank you.
Sir, గంజాయి కేసులు గతంలో ఎక్కడికక్కడ ఆపేశారు. అంటే ఆ, దొరికినాయి దొరికినట్టు పట్టుకున్నారు కానీ దాని లోపలికి వెళ్ళలేదు. అసలు దొంగలు ఎవరు దొరకలేదు.
నేను నేను గంజాయి విషయంలో కఠినంగా వ్యవహరించమని మంగళగిరిలో మంగళగిరి నియోజకవర్గంలో ఉన్న పోలీస్ సిబ్బందికి నేను ఆదేశాలు జారీ చేశాను. మొదటి వంద రోజుల్లో గంజాయి ఫుల్ స్టాప్ పెట్టాలని నేను చెప్పాను. ప్రత్యేకంగా నేను డీజీ గారిని కలిసి, హోంమంత్రి గారిని కూడా కలిసి, నిన్న రాత్రి కూడా హోంమంత్రి అనిత గారితో కూడా మాట్లాడటం జరిగింది.
పాదయాత్రలో గంజాయి వల్ల కుటుంబాలు ఎలా నాశనం అయినాయో నేను చూశాను. మీరు కఠినంగా వ్యవహరించాలని ఆమెను కోరాను. మేడం గారు కూడా సమీక్ష పెడతాన్నారు, సెబ్తో రివ్యూ చేస్తా అన్నారు. ప్రజలందరూ చూస్తారు కదా, మొదటి వంద రోజులు గంజాయికి ఫుల్ స్టాప్ పెట్టే బాధ్యత తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం తీసుకుంటుంది.
మంగళగిరి అభివృద్ధి మీద మీరు ఎలా కట్టుబడి ఉన్నారు సార్? మంగళగిరి అభివృద్ధి చాలా హామీలు ఇచ్చారు మీరు.
స్వామి పది రోజులు కూడా అవ్వలేదు స్వామి.
అదే అంటే వాళ్ళ మీరు ఫస్ట్ టైం వచ్చారు మంత్రి,
అది కాదు, మీడియా మిత్రులందరూ వెళ్ళి పది సంవత్సరాలుగా పనిచేసిన శాసనసభ్యుడిని అడగాలి ఏం చేశారు. పది రోజులు అవన్నీ లోకేష్ని అడిగితే ఎట్లా ఉంటుంది స్వామి?
ఎక్స్పెక్టేషన్ మీ మీద ఎక్కువ ఉన్నాయి సార్ సొసైటీ.
నాకు ఐదు సంవత్సరాలు గెలిపించారు. ఫస్ట్ భూములు దశాబ్దాలుగా ప్రజలు నివసిస్తున్న భూముల్ని రెగ్యులరైజ్ చేసి శాశ్వత భూ హక్కు కల్పించాలని మొదటిగా నేను హామీ ఇచ్చా, దానికి కట్టుబడి ఉన్నా. డ్రైనేజ్, రోడ్లు ఏర్పాటు చేయాలని నేను హామీ గతంలో నేను హామీ ఇచ్చాను, ఏర్పాటు చేస్తాము. ఇంతేకాకుండా స్వర్ణకారులకి ఇక్కడ గోల్డ్ క్లస్టర్ ఏర్పాటు చేస్తాను, హామీ కట్టుబడి ఉన్నా. ఇట్లా దాదాపు ఒక పది కీలకమైన హామీలు ఇచ్చిన వ్యక్తి మీ లోకేష్. తప్పనిసరిగా ఒక పద్ధతి ప్రకారం చేసుకుంటూ వెళ్తాను. ఇంకా శాసనసభ్యుడిగా ఇంకా మేము మేము ప్రమాణ స్వీకారం చేయలేదు, అది ఈ వారం జరుగుతుంది. ఇంకా నేను రివ్యూలు చేయలేదు, ఎంటీఎంసీ కానివ్వండి, ఇతర ఎలక్ట్రి ఎనర్జీ డిపార్ట్మెంట్ కానీ, వ్యవసాయ శాఖతో కానీ.